హలో అండి, నేను మీ naveena. Welcome to our channel Naveena vlogs. ఈరోజు అయితే మా ఇంట్లో దొండకాయ పచ్చడను పప్పుల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ అయితే దొండకాయ పచ్చడి కోసం కొంచెం అంత ఆయిల్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఈ రోజు అయితే నోటికి ఎందుకో స్పైసీగా తినాలనిపించింది, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి కొంచెం అంత ఎక్కువగానే వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగాక జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర పచ్చిమిర్చి రెండు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసుకున్నానండి. సో ఎప్పుడైనా సరే నోటికి కొంచెం కారంగా తినాలనిపించిందంటే ఈ దొండకాయ పచ్చడి చేసుకుంటే భలేగా అనిపిస్తుంది కదా.
అసలైతే
లంచ్లోకి దొండకాయ ఫ్రై అను పప్పులుసు చేద్దాం అనుకున్నానండి. ఇక దొండకాయ ఫ్రై కోసం అయితే ముక్కలు కట్ చేస్తుంటే ప్రతి ఒక్క కాయ పండిపోయే ఉంది. అందుకని చెప్పేసి ఇక ఫ్రైకి అయితే ఇక పుల్లగా అనిపిస్తుందని ఇక పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకే రెండు మ్యాచింగ్ లేని కాంబినేషన్ పప్పులుసు దొండకాయ పచ్చడి. ఎవరైనా సరే పప్పులుసు అను దొండకాయ ఫ్రైయో ఏదో ఒకటి చేసుకుంటారు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నేను కట్ చేసి పెట్టింది అయితే ఫ్రైకేనండి. కాకపోతే చివరికి ఏమైపోయిందంటే అన్నీ పండిపోయేసరికి ఇక పచ్చడికైతే చేసేసాను. ఇక పచ్చడి చేసుకుంటే దేంట్లోకైనా బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇక ఇక్కడ పప్పులుసుకైతే పప్పు అయితే ముందుగానే ఉడకపెట్టేశానండి. దాంట్లో కొంచెం రసం వేసుకున్నాను, కొంచెం వాటర్ వేసుకున్నాను అనమాట.
చింతపండు
మనకి పప్పులుసుకి పప్పుకి పప్పు చారుకి తేడా ఏంటంటే పప్పు ఏంటంటే కొంచెం మనకు గట్టిగా ఉంటుంది, పప్పు చారు ఏంటంటే కొంచెం వాటరీగా ఉంటాయి అనమాట. ఈ పప్పులుసు ఏంటంటే కొంచెం పప్పుగా కొంచెం వాటరీగా అలా ఉంటుంది. సో ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నోటికి వచ్చేసి పప్పు తిన్న ఫీలింగ్ రాదు, అలా అని పప్పు చారు తిన్న ఫీలింగ్ రాదనమాట. ఒకసారి ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది.
నేను
పప్పు మెదిపి ఇక తాలింపు వేసే లోపల దొండకాయ ముక్కలు ఫ్రై అవ్వడం అయ్యింది. ఇక చల్లారి పెట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇక మిక్సీ పట్టేస్తున్నాను అనమాట పచ్చడికి వచ్చేసి. ఎప్పుడైనా సరే పచ్చడిలో వెల్లుల్లి కాస్త ఎక్కువగా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇక currys అయిపోయాయి, అన్నం కూడా అయిపోయింది, ఇక తినేయడమే.